ఆమేన్. దావీదు ఎలాగైతే యెరూషలేమును లేకపోతే దేవుణ్ణి, మందిరాన్ని, సేవను ఎలాగైతే ప్రేమించాడో, లోబడ్డాడో, అలాగ నువ్వు నేను ప్రేమించి లోబడినట్టయితే అడగకుండానే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అడగక్కర్లేదండి. దేవుని స్తోత్రం. అడగకుండానే ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ఆ టెక్నిక్ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అంతేనా? దావీదుని దావీ అందులోని భక్తులు బిగ్గరగా ఆనంద ఆనందగానము చేశాను. పదిహేడవ వచనములో అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేశాను, నా అభిషక్తుని కొరకు నేనిచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను. దేవుని స్తోత్రం. అతని శత్రువులకు అవమానమునకు అవమానమునకు వస్త్రముగా ధరింపచేసి అతని కిరీటము అతని మీదనే ఉంచి తేజరి తేజరిల్లునని అనేను. చూడండి, ఆ తర్వాత దావీదును కొమ్ము మొలవ చేస్తాడంట. దావీదు కొమ్ము, అందుకనే దావీదు వంశములోంచే యేసుప్రభు వచ్చాడు. దేవుని స్తోత్రం. దావీదుకి మంచి మనసు అండి. దేవుని లోబడే స్వభావం దావీదుకి. లోబడాలి, లోబడాలి. దేవుని స్తోత్రం. అందుకనే ఈయన అక్కడ దావీదు దావీదు నాకు కొమ్ము మొలవ చేసేదను. ఎప్పుడైతే ఈయన సమర్పణ కలిగి లేకపోతే మొక్కుబడి చేసుకొని ఈయన ప్రార్థించిన వెంటనే నీ కుమారులను సింహాసనం మీద కూర్చోబెడతాను అంటున్నాడు. తర్వాత దావీదు కొమ్ము మొలవ చేస్తాడంట. అంటే దావీదుని ఘనపరుస్తానంటున్నాడు. ఆమేన్. నన్ను ఘనపరచు వాని యందు నేను ఘనపరుస్తాను అంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. నన్ను ఎవరైతే ఘనపరుస్తారో వారిని నేను ఘనపరుస్తాను, ఎవరైతే నన్ను తృణీకరిస్తారో వారిని నేను తృణీకరిస్తానని చెప్తున్నాడు దేవుడు. స్తోత్రం. దేవుడిలో ఉన్నటువంటి టెక్నిక్ మనం తెలుసుకోవాలి, ఆయన మనస్సును మనం తెలుసుకోవాలి. స్తోత్రం. అందుకనే ఏమన్నాడంటే దా అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసేదను, నా అభిషక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపమును సిద్ధపరిచి ఉన్నాను, అతని శత్రువులకు అవమానమునకు వస్త్రముగా, శత్రువులకంట అవమానమును వస్త్రముగా ఇస్తాడంట. దావీదుకైతే అతని కిరీటము అతని మీ అతని మీదనే ఉంచి ఉండి తేజరిల్లును అని. ఆ కిరీటం అంట తేజరిల్లుతుందంట నిత్యము. దావీదు సంతానం, దావీదు అతని సంతానం, ఆ కిరీటం నిత్యము కూడా తేజరిల్లుతుందంట. ఎప్పుడైతే